Hello, hi, good evening అందరికీ. ఈరోజు సాయంత్రం మేమైతే ఈ స్నాక్ చేశానండి. అదైతే డేట్స్ హల్వా, ఇంకా మిక్చర్ ఉంటే ఇచ్చాను మూంగ్ దాలు మా పిల్లలకు. అయితే ఈ డేట్స్ హల్వా ఎలా చేయాలో చూద్దాము. ఈ డేట్స్ హల్వాకు ఒక కప్పు ఖర్జూరం పండ్లను వాటర్లో నానబెట్టుకున్నాను మధ్యాహ్నం అంతా. ఇంకా దాన్ని గింజలన్నీ తీసి మిక్సీ చేసుకున్నాను. అందులో కొబ్బరి పాలు కూడా వేశాను. కొబ్బరి పాలు, ఈ ఖర్జూరం పేస్టు అంతా వేసి బాగా స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టి కలుపుకుంటూ ఉండాలి. బెల్లం అయితే ఆప్షనల్, నేనైతే కొంచెం వేసుకున్నాను. తర్వాత ఈ కొబ్బరి పాలతో బాగా కలుపుకుంటూ ఉండాలి. ఒక 20 మినిట్స్కంతా గట్టిగా దగ్గరకు వచ్చేస్తుంది. ఖర్జూరం హల్వా అయితే రెడీ అవుతుంది. చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఖర్జూరం హల్వా అయితే రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.